భారత్ బ్రిటన్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంతో ఇరు దేశాల మధ్య వాణిజ్యం 34 బిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. ఇరు దేశాల మధ్య మైలురాయిగా నిలిచే స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి ముందు బ్రిటన్ ఈ మేరకు ఓ ప్రకటన చేసింది. ఈయూ నుంచి నిష్క్రమించిన తర్వాత భారత్తో చేసుకోనున్న ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం బ్రిటన్కు ఆర్థికంగా ఎంతో కీలకం కానుంది. ఇరు దేశాల ప్రధానులు నరేంద్ర మోదీ, కీర్ స్టార్మర్ సమక్షంలో సంతకాలు జరగనున్నాయి. ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు వేగంగా మారుతున్న నేపథ్యంలో భారత్ బ్రిటన్ మధ్య భాగస్వామ్యం మరింత పెంపొందించేందుకు ఇరువురు ప్రధానులు యూకే ఇండియా విజన్ 2035ను ఆవిష్కరించనున్నారు. స్వేచ్ఛా వాణిజ్యం ద్వారా బ్రిటన్ వస్తువుల యాక్సెస్ పెరిగి భారత వినియోగదారులు ఎంతో ప్రయోజనం పొందనున్నారని యూకే పేర్కొంది. సాఫ్ట్ డ్రింక్స్, కాస్మెటిక్స్ నుంచి కార్లు, మెడికల్ పరికరాలపై సగటు పన్ను 15% నుంచి 3%కి తగ్గనుంది. భారత్తో మైలురాయిగా నడిచే వాణిజ్య ఒప్పందం బ్రిటన్కు పెద్ద విజయమని ప్రధాని కీర్ స్టార్మర్ సంతోషం వ్యక్తం చేశారు.